పాస్టర్ గారికి, అలాగే నేల్జర్త నుండి వచ్చిన గ్రామస్తులకు, అలాగే బయట నుండి వచ్చిన గ్రామస్తులకు అందరికీ క్రిస్మస్ పండగ శుభాకాంక్షలు అండి మీకు అందరికీ. ఈరోజు ప్రత్యేకించి నన్ను పిలిచినందుకు మరొకసారి మీకు ధన్యవాదాలు. అలాగే ప్రతి సంవత్సరం క్రిస్మస్ పండగ ఇంత చక్కగా పదే పచ్చాలు చేసుకోవాలని మీకు అందరికీ మరొకసారి క్రిస్మస్ పండగ శుభాకాంక్షలతో ముగిస్తున్నాను.
చాలా చక్కని మాట, చాలా వందనాలు తెలియజేస్తున్నాను. మరి అందరిని బట్టి చప్పట్లు కొట్టి ప్రభు నామాన్ని మహిమపరుచుకుందాం. ఏంటి మన పంచాయతీ అధికారి కాబట్టి ప్రతి సంవత్సరం కూడా ఇలాంటి క్రిస్మస్ జరిపించాలని వారు కూడా మనసారా కోరుకుంటున్నారు. దేవునికి స్తోత్రం కలుగును గాక. సమయంలో మరి మహిమపడదామండి. చాలా వందనాలు సర్పంచ్ అమ్మ గారు, మా యొక్క చిన్న సాల్వ సన్మానాన్ని స్వీకరించినందుకు ధన్యవాదాలు. మీ పరిపాలన అద్భుతంగా ఉండాలని, మీ కుటుంబం దీవించబడాలని, మీ రాకపోకల్లో దేవుడు తోడుగా ఉండాలని, మీ జీవితంలో రక్షకుడుగా యేసు పుట్టాలని మనసారా కోరుకుంటున్నాను. Thank you అండి. సర్పంచ్ అమ్మ గురించి నేను ఒక మాట చెప్పాలి. ఆమె ఇంకా పూర్తిగా మంచి పరిపాలన చేయాలని అయ్యగారు ప్రార్థన చేయండి. మరి ఆ రక్షణ కూడా ఇంకా ఆమె పూర్తిగా పొందుకోవాలని కూడా చిన్న ప్రార్థన చేయండి అయ్యగారు. మా పంచాయతీ మంచి పరిపాలన చేయాలి, ఏలుబడి చేయాలని చిన్న ప్రార్థన చేయండి మేడం గారి గురించి. శ్రీ కమల.
సకల ఆశీర్వాదములకు కారణభూతుడైనటువంటి మా ప్రియ పరలోకపు తండ్రి, ఈ లోకమును ఏలుటకు అధికారులను అధిపతులను నియమించిన వాడవు నీవే. నీకు తెలియకుండా, నీవు ఏర్పరచకుండా ఎవరు ఈ లోకములో లేరు నాయన ప్రభువా. ఈ యొక్క గ్రామమునకు కమలమ్మ గారిని నాయన ప్రభువా ఒక ప్రధాన నాయకురాలుగా, గ్రామ ప్రథమ పౌరురాలుగా మీరు నియమించినందుకు మీకు వందనాలు నాయన ప్రభువా. ఆమె గ్రామంలో ప్రధాన పౌరురాలుగా ఉంటూ అనేక మందికి నాయన ప్రభా మార్గదర్శకముగా నిలిచింది. అలాగే నాయన ప్రభా నీ రక్షణ మార్గంలో నడుచుకునుటకు కూడా, నీ సత్య సువార్తను తెలుసుకొనుటకు కూడా నాయన ప్రభా బిడ్డ హృదయమును, తలంపులను, ఉద్దేశాలను నాయన ప్రభా మీరే నాయన ప్రభా మీ నామం వైపుకు నడిపించమని అడుగుచున్నాము తండ్రి. ఇంకా నాయన ప్రభా ఈ యొక్క గ్రామ స్థాయి నుంచి మండల స్థాయికి, మండల స్థాయి నుంచి నాయన ప్రభా జిల్లా స్థాయికి వెళ్ళే కృపను యేసు నామములో ఆ బిడ్డకి మీరు దయచేయమని అడుగుచున్నాను తండ్రి. ఈ గ్రామానికి ఒక వెలుగుగా ఆ బిడ్డను మీరు నిలబెట్టమని అడుగుచున్నాము ప్రభువా. ఇదిగో నీ నామములో ఈ రోజు ఈ చేయబడినటువంటి ప్రార్థన ద్వారా ఒక సాక్ష్యము చెప్పుకునే బిడ్డగా ఆ బిడ్డను మీరు మార్చమని యేసు నామములో అడుగుచున్నాను తండ్రి. యేసయ్యా, మీకు అసాధ్యమైనది లేదు నాయన ప్రభువా. ఆనాడు నా ప్రభా బానిసత్వంలో ఉన్నటువంటి స్త్రీని ఎలాగ నా ప్రభా ఉన్నతమైన స్థానంలో ఒక రాణిగా మీరు నిలబెట్టారు, అలాగే ఈ యొక్క కమలమ్మ గారిని కూడా ఈ యొక్క మారుమూల ప్రాంతంలో ఒక నా ప్రభా గ్రామ ప్రథమ పౌరురాలు ఉన్నటువంటి ఈమెను ఒక నాయన ప్రభా మండల స్థాయి నుంచి, జిల్లా స్థాయి నుంచి, రాష్ట్ర స్థాయి వరకు మీరే నడిపించమని, మహిమ ఘనత ప్రభావాలు మీరే పొందుకోమని మా ప్రభువుడు రక్షకుడైన యేసయ్య నామములో మిక్కిలి బ్రతిమలాడి ప్రార్థించి అడిగి వేడుకొనుచున్నాము పరమ తండ్రి. ఆమేన్.
ఆమేన్. చప్పట్లు కొట్టి ప్రభు నామమును మహిమపరుద్దాం. చాలా వందనాలు.